స్త్రీలు తప్పకుండా పాటించవలసిన నియమాలు. శాస్త్రాల ప్రకారం స్త్రీలు కొన్ని నియమాలను పాటించాలని, అలా పాటించడం వలన ఇల్లు అనేది సంతోషంగా ఉంటుందని చెబుతున్నారు. అయితే స్త్రీలు పాటించవలసిన కొన్ని నియమాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంటి మధ్యలో కూర్చుని ఏడవకూడదు. అలా ఏడవడం వలన స్త్రీ ఆ ఇంటికి అంత మంచిది కాదు. పెళ్ళి అయిన స్త్రీ నుదుటిన తప్పకుండా బొట్టు ఉండాలి. భర్త బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీ బొట్టు లేకుండా భర్తను బయటకు పంపించకూడదు. ప్రతినిత్యం ఇంట్లో పూజలు చేస్తూ ఉండాలి. ప్రధాన ద్వారం శుభ్రముగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ కూడా నీళ్లతో ఉన్న బకెట్ను లేదా కుండ ఉండేటట్లుగా చూసుకోవాలి. ఉదయాన్నే నిద్రలేవాలి. ప్రతినిత్యం తప్పనిసరిగా స్నానం చేయాలి. స్త్రీలు స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేస్తే తమపై ఉన్న దిష్టి అనేది తొలగిపోతుంది. అంతేకాకుండా ఇంటిలో నుండి బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీలు తమ ఛాతిపై లేదా అరికాళ్లలో కొద్దిగా దిష్టి చుక్కను పెట్టుకుని వెళితే దిష్టి అనేది తగలదు. స్త్రీలు అతిగా నవ్వకూడదు. అలా నవ్వితే అనర్థానికి దారితీస్తుంది. స్త్రీలు ఇంటిలో జుట్టు విరబూసుకుని తిరగకూడదు. పిల్లలను ఎప్పుడూ కూడా తల్లి పొరపాటున కూడా శపించకూడదు. అలా శపించడం వలన తమ పిల్లలకు చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భోజనం చేసిన తరువాత వండిన పాత్రలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. పెళ్ళి అయిన ప్రతి స్త్రీ కూడా శుక్రవారం, మంగళవారం రోజున లక్ష్మీదేవికి ఐశ్వర్య దీపం వెలిగించడం వలన ఇంటిలో సంపద అనేది వృద్ధి చెందుతుంది. రాత్రి సమయంలో భోజనం చేసిన తరువాత వంట గదిలో ఉన్న చెత్తా చెదారాన్ని తీసి బయట పడేయాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు గట్టిగా అరవకూడదు. ఏ ఇంటిలో అయితే ప్రతినిత్యం గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి నిలవదు. స్త్రీలు ఎప్పుడూ కూడా ఓర్పుతో ఉండాలి. స్త్రీ నోటి నుండి అమంగళకరమైన మాటలు మాట్లాడకూడదు. ఇంటిలో పెద్దవారిని అగౌరవపరచకూడదు. బయట వారి ముందు తమ పుట్టినిల్లును కానీ మెట్టినిల్లును కానీ చులకనగా చేసి చూడకూడదు. సాయంత్రం సూర్యాస్తమయం అయిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. లైట్లు వేసిన తరువాత ఎవరికి ధనాన్ని అప్పుగా ఇవ్వకూడదు.
చీకటి పడిన తరువాత పాలు, పెరుగు ఎవ్వరికీ ఇవ్వకూడదు. జుట్టు విరబోసుకుని ఇంటిలో పూజ చెయ్యకూడదు. అలా చేయడం వలన ఆ పూజకు ఫలితం ఉండదు. ఉదయాన్నే లేచి స్త్రీ అద్దములో చూసుకోకూడదు. ముఖము కడుక్కోకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. స్త్రీలు ప్రతినిత్యం రెండు పూటల దైవారాధన చేయడం వలన భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి ఆ ఇంటిలో సుఖ సంతోషాలు ఉంటాయి. ఇంటిలో ప్రతినిత్యం తులసి మొక్క దగ్గర దీపారాధన చేయాలి. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.